తెలంగాణలో గత కొద్ది రోజుల నుండి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ అరెస్ట్ అనే పదం అయితే వినబడతా ఉంది. ఇగ చేస్తారు అరెస్టు, అగ చేస్తారు అరెస్ట్ అన్నట్టుగా వ్యాఖ్యలు అయితే మనకైతే గత కొద్ది రోజుల నుండి అయితే వినబడతా ఉంది. మరి ఎప్పుడు చేస్తారు అనే కోణంలో కూడా కొంతమంది ప్రశ్నిస్తా ఉన్నారు. మా వీడియోల కింద కూడా కామెంట్లు పెడతా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఈ కార్ రేస్ సంబంధించిన కేసులో అవినీతి జరిగింది, ఇటు మనీ లాండరింగ్ జరిగింది, ఆర్బీఐ రూల్స్, అటు ఎన్నికలకు సంబంధించిన కోడ్ ఉన్న నేపథ్యంలో ఇటు ట్రాన్సాక్షన్ జరిగాయి అనే కోణంలో వివరణ అయితే ఇటు సిబిఐ కూడా కోరుతా ఉంది. ఇటు కేటీఆర్ కూడా అనేక సార్లు కూడా ఇటు విచారణలో పాల్గొనడం అయితే జరిగింది. మరోసారి గవర్నర్ ఏదైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత కూడా అరెస్టు చేస్తారనే వాదనలు అయితే బలంగా వినిపించాయి. కాకుంటే కాంగ్రెస్ పార్టీ కొంత ఆలోచిస్తా ఉన్న నెపమైతే కనబడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్ సమయంలో ఇటు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన కేటీఆర్ ని అరెస్ట్ చేస్తే కొంత సానుభూతి వస్తుంది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేయడం తగదు అన్నట్టుగా చూస్తా ఉన్నట్టు కూడా కనబడతా ఉంది. స్థానిక ఎలక్షన్స్ తర్వాత cm revanth reddy కూడా టూర్ అంటే జిల్లాల వారీగా టూర్ సక్సెస్ టూర్ అయితే వెళ్ళబోతా ఉన్నారు. ఆ నేపథ్యంలో కేటీఆర్ ని అరెస్ట్ చేయాల్సిందే అన్నట్టుగా కాంగ్రెస్ అధిష్టానము ఇటు ఫిక్స్ అయినట్టు కూడా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో పోలీసు వాళ్ళకు కూడా అవే ఆదేశాలు ఇస్తా ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. అంటే రేవంత్ రెడ్డి సక్సెస్ టూర్ లో భాగంగానే తను జిల్లాలకు వెళ్ళిన సమయంలో ఏదైతే ఈ కార్ రేస్ లో జరిగిన అవినీతి కోణంలో కేటీఆర్ ని అరెస్ట్ చేయాలి అనే ఆ విధంగా ఇటు హైకమాండ్ కూడా సూచించినట్టు కూడా చెప్తా ఉన్నారు. ఆ నేపథ్యంలో ఇటు పోలీసు వాళ్ళకు కూడా సిబిఐ కూడా అప్పుడే విచారించండి, ఆ సమయంలో విచారించండి, ఇప్పుడు ఎలక్షన్ సమయంలో అరెస్ట్ చేయడం వల్ల సానుభూతి ఓటింగ్ అనేది మరి పక్కపాటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ప్రజలకి ఖచ్చితంగా సరైన సాక్ష్యాధారాలు ఉంటేనే మనం అరెస్ట్ చేయాలి, వాటిని అన్నిటిని కూడా జమ చేసుకోండి, ఆధారాలు చూపించాలి ఖచ్చితంగా. ఎందుకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో కీలక రోల్ ఉన్న వ్యక్తిని మనం అరెస్ట్ చేస్తే మనం బదనామయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటే ఆచితూచి అడుగు వేయాలి అనే విధంగా కాంగ్రెస్ పార్టీ అయితే చూస్తా ఉంది. ఈ నేపథ్యంలో మరి కేటీఆర్ అరెస్ట్ అనే అంశాలు ఆఫ్టర్ ఎలక్షన్, స్థానిక ఎలక్షన్ తర్వాత ఉంటాయనే విధంగా కనబడతా ఉంది. రాజకీయ విశ్లేషకులు కూడా ఇవే చెప్తా ఉన్నారు. ఈ సమయంలో అరెస్ట్ చేయడం మంచిది కాదు కాంగ్రెస్ పార్టీకి కూడా అన్నట్టుగా కొంతమంది చెప్తా ఉన్న నెపమైతే కనబడతా ఉంది. అదే విధంగా కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఆలోచిస్తా ఉందనే వాదనలు అయితే మనకైతే వినబడతా ఉన్నాయి. అంటే కేటీఆర్ అరెస్టు ఇప్పట్లో లేదని కూడా మనమైతే చెప్పుకోవచ్చు, ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాతనే ఉంటుంది అన్నది కూడా మనమైతే చెప్పుకోవచ్చు. మరి బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయా లేవా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన పరిస్థితి. ఇటు సిబిఐ కావచ్చు, లేకుంటే ఈడీ ఎంటర్ అయింది కాబట్టి ఈడీ కావచ్చు, బలమైన సాక్ష్యాధారాలు మీరు ఖచ్చితంగా తీసుకున్న తర్వాతనే ఇటు కేటీఆర్ ని అరెస్ట్ చేయాలి అనే విధంగా అధికారులకైతే సూచించడం అయితే జరిగింది. ఇప్పటికే గవర్నర్ నుండి కూడా ఇటు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. కేటీఆర్ ని విచారించుకోవచ్చు, కేటీఆర్ ని అరెస్ట్ చేసి మరి కూడా విచారించుకోవచ్చు అనే విధంగా ఇటు గవర్నర్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా కనబడతా ఉంది. వీటన్నిటిపైన కూడా బీఆర్ఎస్ నేతలు కొంత చర్చిస్తూ ఉన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. మేము ఏ విచారణకైనా ఎక్కడికైనా అంటే అక్కడికి వస్తాము, కేటీఆర్ తప్పు చేయలేదు, కేటీఆర్ అప్పుడు మున్సిపల్ శాఖ మినిస్టర్ గా ఉన్నారు, అక్కడ అన్ని విధాలుగా ఆర్బీఐ రూల్స్ పాటిస్తూ హైదరాబాద్ ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని తను చేసిన ప్రయత్నాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత తప్పుదోవ చూపించాలి, తప్పుదారి పట్టారని, తప్పుడు ప్రచారం చేయాలని చేస్తా ఉన్న కోణం అయితే కనబడుతుంది అన్నట్టుగా ఇటు బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ సంబంధించిన నేతలు ఏవైతే మాట్లాడుతున్నారో వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు ఖండిస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఒకానొక సమయంలో కేటీఆర్ కూడా ప్రెస్ మిత్రులతో ముఖాముఖి ఏర్పాటు చేసిన సమయంలో కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం అయితే జరిగింది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కావచ్చు, లేకుంటే సిబిఐ కావచ్చు, ఎవరికైనా కానీ నన్ను అరెస్ట్ చేసే దమ్ము లేదు అనే విధంగా తను వ్యాఖ్యలు అయితే చేశారు అన్నట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. మరి సాక్ష్యాధారాలు అన్నీ కూడా సేకరించిన తర్వాతనే అరెస్ట్ చేస్తామన్నట్టు కూడా ఇటు ఉన్నతాధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనబడతా ఉంది. స్థానిక ఎలక్షన్ తర్వాతనే KTR Arrest ఉంటుందని కూడా వాదనలు అయితే వినబడతా ఉన్నాయి.